హాయ్ అండి, నేను మీ Sravani. Welcome to Sravani Telugu Vantalu. ఈరోజు రెసిపీ అయితే చాలా టేస్టీగా ఈజీగా ఉండబోయే ములంకాయలతో ఫ్రై అయితే ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నెలో నీళ్ళు వేసి శుభ్రం చేసుకున్న ములంకాయలను చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని నీటిలో వేసుకోవాలి. తరువాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి పది పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక కప్పు వేపిన పప్పు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టి మూడు నాలుగు స్పూన్ల నూనె వేసి నూనె మరిగిన తర్వాత వెల్లుల్లి, పోపులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఒక స్పూన్ కారం వేసి బాగా వేగిన తర్వాత ఉడికించుకున్న ములంకాయలను వేసి గ్రైండ్ చేసుకున్న పొడిని వేసి బాగా కలిపి మళ్ళీ రెండు మూడు స్పూన్ల నూనె వేసి బాగా కలిపి ఐదు నిమిషాల తర్వాత దింపేస్తే సరిపోతుంది. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే ములంకాయల ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, bye bye.